అఖండ విజయం తర్వాత జనసేనాని Pawan Kalyan అన్నయ్య ఆశీర్వాదం కోసం చిరంజీవి ఇంటికి వచ్చిన సంఘటన మర్చిపోలేనిది. కుటుంబ సభ్యుల ఆనందం, అభిమానుల కేరింతలు, సన్నిహితుల అభినందనలతో ఆ సంఘటన మెగా కుటుంబంలో ఓ మరుపురాని మధురక్షణంగా మిగిలిపోయింది. అలాంటి వేడుకల్లో అల్లు కుటుంబం నుంచి ఏ ఒక్కరూ కనిపించకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ రోజు రాకపోవడానికి బీజీ నిర్మాత, బడా హీరో వారికి సమయం కుదరకపోవచ్చు అని సమర్థించిన వారు సైతం జూన్ పన్నెండున ఆలోచించారు. చరిత్ర సృష్టించే విధంగా నిలబడిన ఇరవై ఒక్క స్థానంలో విజయ దుందుంబి మెగించి కీలక స్థానంలో కొణిదెల Pawan Kalyan ప్రమాణ స్వీకారం చేస్తున్న తరుణంలో అల్లు కుటుంబం నుంచి ఏ ఒక్కరు కనిపించలేదు. ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమని సమర్థించిన వారే చెవులు కొరుకుంటున్న ఉద్దాంతాలు. మెగా కుటుంబం అంతా Pawan Kalyan ప్రమాణ స్వీకారోత్సవ వేడుకల్లో కనిపించారు. కానీ Allu Arjun, అల్లు శిరీష్, అల్లు బాబీ కనీసం మెగా కుటుంబంలో జరిగే వేడుకల్లో ప్రధానంగా కనిపించే అల్లు అరవింద్ కూడా కనిపించకపోవడం నిజంగా విడ్డూరం. వీటన్నిటినీ మేళవిస్తే మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి దూరం కొలవలేనంత పెరిగింది అనే వార్తలకు ఊతం ఇస్తున్నట్లే ఉంది. మెగా కుటుంబం అంతా Pawan Kalyan ప్రమాణ స్వీకారోత్సవ వేడుకల్లో కనిపించారు. కానీ Allu Arjun, అల్లు శిరీష్, అల్లు బాబీ కనీసం మెగా కుటుంబంలో జరిగే వేడుకల్లో ప్రధానంగా కనిపించే అల్లు అరవింద్ కూడా కనిపించకపోవడం నిజంగా విడ్డూరం. వీటన్నిటినీ మేళవిస్తే మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి దూరం కొలలేనంత పెరిగింది అనే వార్తలకు ఊతం ఇస్తున్నట్లే ఉంది. మెగా సంబరాల్లో అల్లు వారు ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఎన్నికల ప్రచారంలో Allu Arjun వైసీపీ ఎమ్మెల్యేకు మద్దతు ఇవ్వడమేనా? నిజమేంటో తెలియదు, కానీ ఇరు కుటుంబాలకు గోడ కట్టిన సంఘటన మాత్రం అదే అని తెలుస్తోంది. నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవీందర్ రెడ్డికి Allu Arjun మద్దతు ప్రకటించారు. ఆ తర్వాత జనసేన ప్రధాన కార్యదర్శి మెగా బ్రదర్ కొణిదెల నాగబాబు మనవాడైనా పగవాడే అని ట్వీట్ చేశారు. దాంతో Allu Arjun ఫ్యాన్స్ రెచ్చిపోవడంతో నాగబాబు ట్వీట్ డిలీట్ చేశారు. గొడవ సర్దుమణిగింది అని అందరూ అనుకున్నారు. పోలింగ్ జరిగింది, ఫలితాలు వచ్చాయి. Pawan Kalyan విజయం గురించి దేశమంతా మాట్లాడుకుంది. Allu Arjun ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేశాడు తప్ప ఎక్కడ తన కుటుంబ సభ్యుడు సాధించిన గొప్ప విజయాన్ని ఆయన మీడియా ముఖంగా చూపించలేదు. మెగా సంబరాలకు సమయం లేదు, సమర్థించదగ్గ విషయమే, కానీ ప్రమాణ స్వీకారానికి ముందుగానే ప్రణాళిక వేసుకోవచ్చు కదా అనే అభిప్రాయాలు సోషల్ మీడియాలో వెలువడుతున్నాయి. ఇదిలా ఉంటే మెగా అల్లుడు సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో Allu Arjun తన వైఫ్ స్నేహారెడ్డిలను అన్ఫాలో చేశాడు. దీంతో అసలు రెండు కుటుంబాల్లో ఏం జరుగుతుంది అనే రచ్చ మొదలైంది.